శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము తొంభై ఎనిమిదవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో జీవన్ముక్తుని యొక్క లక్షణాలు చెప్పారు వశిష్ఠ మహర్షి రామచంద్రునికి. ఈరోజు విదేహముక్తుని యొక్క లక్షణాలేవో చెప్పబోతున్నారు. అంటున్నారు మహర్షి, రామా, ప్రారబ్ధం నశించి దేహం పతనమైనప్పుడు ఈ జీవన్ముక్తుడే చలించకుండా ఆగిన గాలిలాగా విదేహముక్తుడవుతున్నాడు అంటున్నాడు. ఎలాగుంచండి, ప్రారబ్ధం నశించడం అంటే జీవన్ముక్తునికి కూడా ప్రారబ్ధం ఉన్నంత కాలము అతను ఆ ప్రారబ్ధాన్ని అనుసరించి జీ దేహము అలాగే ఉంటుంది. కుమ్మరి సారె అంటారు కదా, కుమ్మరి సారె కుండని అలాగా తిప్పి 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 ఆపేసిన తర్వాత కూడా కాసేపు ఆ సారె ఆ చక్రం తిరిగి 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 మెల్లగా అది నిశ్చల స్థితికి వస్తుంది. అలాంటి దాంతో పోలుస్తారు జీవన్ముక్తుని యొక్క ప్రారబ్ధాన్ని. కాబట్టి జీవన్ముక్తునికి కూడా ప్రారబ్ధం అయిపోయేంత వరకు, ప్రారబ్ధం పూర్తి అయ్యే వరకు ఈ జీవన్ముక్తుడు కూడాను ఆయనకు ఆ ప్రారబ్ధ కర్మల్ని అనుభవించవలసే ఉంటుందన్నమాట. అయితే ఈ ప్రారబ్ధం ఎప్పుడైతే నశించిపోతుందో, ఆ నశించి నశిస్తూనే ఏమవుతుందంటే ఆ దేహము వదిలేస్తాడు ఆ జీవన్ముక్తుడు. అది ఎలా అవుతుంది? చలించకుండా ఆగిన గాలిలాగా అంటాడు. గా అలాగే స్టాండ్ స్టిల్ అయిపోయినటువంటి ఆ గాలి ఎలాగైతే చలించకుండా ఆగిపోతుందో అలాగా దేహాన్ని వదిలేస్తాడు అంటున్నాడు అనమాట. అప్పటికినా అతని దేహంలో ఉన్నటువంటి ఆ ప్రజ్ఞ ఏదైతే, ఆ లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది దేహం నుండి షిఫ్ట్ అయిపోతుంది. అంటే ఏంది, దేహం ఆడ పడిపోతుంది, ఆ ప్రజ్ఞకి దానికి ఆ దేహం నుంచి షిఫ్ట్ అవుతుంది అనమాట, ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఇప్పుడు అయితే ఇక్కడ ఏంటంటే దేహం పోతుంది కానీ అతని ప్రజ్ఞ మాత్రం పోదు, ప్రజ్ఞ అలాగే ఉంటుందన్నమాట. దే ఇంకా మరణం అప్పుడు కూడా జీవన్ముక్తుడు ఆ మరణాన్ని కూడా చూస్తాడు. మరణం అప్పుడు కూడా అతని ప్రజ్ఞ ప్రజ్ఞగానే ఉంటుంది. మనం మనం మనకందరికీ మరణం అప్పుడు తెలివి తెలివి కోల్పోతుంటాం. ఏ తెలివి ఏదంటే ఇది రెండు తెలు రకాల లోపలికి వెళ్తే మనం మళ్ళీ ఇంకా దాంట్లో డీప్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. మరణం అప్పుడు తెలివి తప్పుతుంది. ఏ తెలివి?
రెండు రకాలైన తెలివిలు ఉంటాయి, ప్రత్యేగాత్మ, జీవాత్మ అని ఉంటుంది కదా. జీవాత్మకు సంబంధించిన తెలివి తప్పుతుంది. సరే, ఇప్పుడు టాపిక్ మళ్ళీ డైవర్ట్ వద్దు. ఇక్కడ ఏంటంటే ప్రజ్ఞ ఏమవుతుందంటే అతని దేహం పోయినా కూడా అతని ప్రజ్ఞ అలాగే ఉంటుంది. దేహం ఉన్నా పోయినా అతను అతని ప్రజ్ఞను కాపాడుకోవడంలో బాగా అభ్యాసం చేసి ఉంటాడనమాట. ఎవరు? ఈ విదేహముక్తుడు. అంటే అంతకుముందు జీవన్ముక్తుడు, ఇప్పుడు విదేహముక్తుడు అనమాట. ఇతను జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు అవస్థల్లో కూడా అతను ప్రజ్ఞతోనే ఉండడం సాధన చేసి ఉంటాడు. జాగ్రత్తలోనూ ప్రజ్ఞతో ఉండడమే, స్వప్నంలోనూ సుషుప్తిలో కూడాను. నిన్న అనుకున్నామే, ఎవడైతే సుషుప్తిలో గాఢ సుషుప్తిలో కూడా తెలివిగా స్పృహతో ఉంటాడు అన్నామే, అలాంటి ఆ సాధన చేసి ఉంటాడనమాట ఇతను. అంటే సుషుప్తిలో కూడా తెలివిలో తెలివితోనే ఉంటాడు, సుషుప్తిలో కూడా జాగ్రత్తని చూస్తాడనమాట అతను. ఎవరు? జీవన్ముక్తుడుగా ఉన్నప్పుడు. ఇప్పుడు విదేహముక్తుడు అయ్యాడు అతనే. కాబట్టి జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు అవస్థల్లో కూడాను అతను ప్రజ్ఞతోనే ఉంటాడు, జ్ఞానంతోనే ఉండేటటువంటి ఆ సాధన గట్టిగా చేసుంటాడనమాట. కాబట్టి అతడు మరణావస్థలో కూడాను, చనిపోయేటప్పుడు ఆ దేహాన్ని వదిలేసేటప్పుడు కూడాను అతను ప్రజ్ఞని కోల్పోడు. అతను కోల్పోయేది ఏంటయ్యా అంటే కేవలం అతని శరీరాన్ని మాత్రమే కోల్పోతాడు, శరీరాన్ని మాత్రమే వదిలేస్తాడనమాట. ఆ శరీరాన్ని ప్రారబ్ధానికి వదిలేస్తాడు. ప్రారబ్ధం అయిపోయింది, ఆ ఇంకా అయిపోయింది, దాని శరీరాన్ని వదిలేస్తాడు అనమాట. అప్పటికి దేహం లేదు, దేహం లేదు, లేదా అంటే లేదు, ఉంది. ఏముంది? ఈ దేహం లేదు. ఏది? ఈ పాంచభౌతికమైనటువంటి స్థూల దేహం ఏదైతే ఉందో, ఇరవై నాలుగు తత్వాలతో కూడినటువంటి స్థూల దేహం ఏదైతే ఉందో ఇది లేదు. కానీ ఇంతకు ముందున్నటువంటి ఈ పాంచభౌతిక దేహము మూడు మూరల దేహం లేదు. అయితే ఇప్పుడు ఏ దేహం ఉందంటే సర్వత్రా పంచుకున్నటువంటి విశాలమైన దేహం ఉంది. అంటే అతని ఆత్మ ఏంటంటే చిదాకాశంలో లీనమైపోయింది. అతని యొక్క జ్ఞానము ఆకాశంలో, ఆకాశం అంతా వ్యాపింది, అంటే మొత్తం అంతటినీ వ్యాపించేసింది. ఇది చిదాకాశం అంటే తెలుసు కదా, ఈ జ్ఞానం అంతటా వ్యాపించేసింది. ఇప్పుడు అతనిది ఏంటంటే అతనికి ఉన్న దేహం ఏదంటే అంతటా సర్వత్రా పరుచుకున్నటువంటి ఒక విశాలమైన దేహం అన్నమాట. ఇప్పుడు అంతా సర్వత్రా అతనే అయిపోయి ఉన్నాడనమాట. అదే చిదాకాశం. ఏ ఆకాశంలోంచి జన్మించాడో ఆ ఆకాశంలో మనం చెప్పు ఆకాశజుడు గుర్తుందా? బ్రహ్మదేవుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆకాశంలోంచి పుట్టాడు అని అన్నాం కదా. ఆకా బ్రహ్మదేవుడి నుంచే కదా మనం అందరం పుట్టాం. మనం అందరం కూడా వచ్చింది ఆకాశంలోంచే కదా. ఏ ఆకాశంలోంచి వచ్చాడో ఆ ఆకాశంలోనే లయమైపోయాడు.
కాబట్టి ఈ విధంగా లయమైపోయినటువంటి వాడు ద జీవన్ముక్త విదేహముక్తుడైనటువంటి వాడు ఇక అతనికి జన్మ ఉండదు. విదేహముక్తిని పొందితే ఇక జన్మ ఉండదు. జన్మే లేకపోతే ఇక మరణించే ప్రశ్నే లేదు. జననం ఉంటేనే మరణము, ఇంకా అతనికి జననము లేదు, మరణము లేదు. ఇక అతనికి వృద్ధి ఉండదు, క్షయము ఉండదు, పెరుగు ఉడతా ఉండదు, తరుగుటా ఉండదు, సత్తు అసత్తు భావాలేవి ఉండవు. సర్వ మామూలుగా ఇంక ఎటువంటి స్వపర భేదాలు కానీ, ద్వంద్వాలు కానీ, సత్ అసత్ భావాలు కానీ ఏమీ ఉండవు విదేహముక్తునికి. అతన్ని ఉన్నాడు అని చెప్పలేం, లేడని చెప్పలేం, దూరంగా ఉన్నాడని చెప్పలేం, దగ్గరగా ఉన్నాడని చెప్పలేం. వశిష్ఠుడు అంటున్నాడు, అటువంటి విదేహముక్తుడు ఎలా ఉంటాడంటే సూర్యుడై వెలుగుతాడయ్యా అతను. బ్రహ్మలాగా సర్వాన్ని సృష్టిస్తాడు, విష్ణువై ముల్లోకాల్ని పాలిస్తాడు, రుద్రుడై అందరినీ సంహరిస్తాడు. అంటే ఏంది? సచిదానంద పరబ్రహ్మమే తానైపోయాడు. ఎల్లలు లేనటువంటి చైతన్య స్వరూపుడుగా మిగిలిపోయాడు, చిదాకాశ రూపుడుగా అయిపోయాడు. అతనికి ఇక్కడ నేను ఇతరులు అనేటువంటి భేద దృష్టి ఇంకా అక్కడేమీ ఉండదు. సర్వాత్మకమైనటువంటి బ్రహ్మమే నేను అనే భావనలోకి వెళ్ళిపోతాడు. మొత్తం సర్వాత్మకమైనటువంటి ఏకరీతిగా ఉన్నటువంటి బ్రహ్మమే నేను, భావన ఏంటి, బ్రహ్మమే అయిపోతాడనమాట. అంచేత ఇప్పుడు మనం ఎలా చెప్పుకోవచ్చు జీవన్ముక్తుణ్ణి? సూర్యుడి రూపంలో తాపాన్ని, బ్రహ్మ అయి జగత్ సృష్టిని, విష్ణువై రక్షణను, శివుడై లయాన్ని అన్నింటినీ చేసేవాడు ఈ విదేహముక్తుడే, ఈ చిదాత్మ స్వరూపుడే, చిదాకాశ స్వరూపుడే. ఆకాశ రూపుడై ఇతను గాలి యొక్క స్పందనని గ్రహిస్తాడు. మేరు పర్వత స్వరూపుడై ఆ ఎట్లా మా సుర దసుర దైత్య పాలకులను, ఋషులను, వీళ్ళందరినీ అంటే అంటే ఒకటని కాదు, మొత్తం ఇందుగలడు అందులేడని సర్వంలోనూ అతను నివసించేటువంటి ఆ స్థాయికి అతను ఎదుగుతాడు. అంతటా తానే అయి ఉంటాడు. సచ్చిదానంద పరబ్రహ్మానికి ఇంకా విదేహ ముక్తునికి అంటే విదేహముక్తుడు పూర్తిగా పరబ్రహ్మంలో లయమయ్యాడు అంటాడే భగవద్గీతలో. తత్పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా ననివర్తంతి భూయ తమేవ చాద్యం పురుషం ప్రపది. ఏ పరంపదానికైతే చేరితే తిరిగి రానటువంటి ఇంకా స్థితి ఉండదో ఆ పరంపదమును చేరిపోయాడు. అంటే పరమాత్మగానే తాను మారిపోయాడు అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి వృక్ష స్వరూపుడై మధుర ఫలాలను ఇస్తూ ఉంటాడు. జల రూపంలో ద్రవత్వాన్ని, అగ్ని రూపంలో దాహకత్వాన్ని ధరిస్తూ ఉంటాడు.
దిక్కుల రూపాన్ని సంతరించుకొని వెలుతురు చీకట్లను అన్నింటినీ కూడా తానే అయి కనిపిస్తూ ఉంటాడు. అతడు శూన్య రూపంలో ఆకాశ రూపంలో ఉంటాడు. పర్వతమై స్థలాన్ని ఆక్రమిస్తాడు. చైతన్యంలాగా కనపడుతూ జగత్తును పదార్థాలన్నింటిలోనూ సృష్టిస్తూ ఉంటాడు. స్థితి లయకారుడుగా కూడా తనే ఉంటాడు. సముద్రమై భూమిని చుట్టుకుని ఉంటాడట. ఆవరణ లేనటువంటి చిదాత్మ రూపంలో ఈ విశాల విశ్వాన్ని వెలుగుస్తూ శాంత రూపంలో ఉంటాడట ఈ విదేహముక్తుడు. రాఘవ, భూత భవిష్యత్ వర్తకాల కాలాలన్నింటినీ ప్రకాశించేటువంటి, ప్రకాశిస్తున్నటువంటి, ప్రకాశింపజేస్తున్నటువంటి వాడు కూడాను ఈ విదేహముక్తుడే. అతను సాక్షాత్తు పరబ్రహ్మ పరమాత్మ అని మనం ఎవరిని అంటున్నామో అతడు అతడే అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.